బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కందక యుద్ధ సమయంలో ఓ అద్భుతం జరిగింది. కందకం తవ్వుతుండగా ఓ పెద్ద బండరాయి అడ్డు వచ్చింది. దాన్ని పగలగొట్టేందుకు ప్రవక్త సహచరులంతా ప్రయత్నించారు. కానీ ఎవరూ దాన్ని పగలగొట్టలేకపోయారు. నలుగురు ఐదుగురు కలిసి జట్టుగా కూడా ప్రయత్నించారు. అయినా ఫలితం దక్కలేదు. చివరకు వారంతా ప్రవక్త మహనీయుని సన్నిధికి వెళ్ళి బండరాయి గురించి చెప్పారు. ఆ తర్వాత ఏమైంది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు వలస వెళ్ళిన కాలం అది. హిజ్రత్ తర్వాత ఇస్లాం వేగంగా వ్యాపించసాగింది. ముస్లింలు స్వల్పకాలంలోనే అనేక చోట్ల విజయ పతాకాలు ఎగురవేశారు. దీంతో యావత్ అరబ్ తెగలు నీరుగారిపోయాయి. ఇస్లాంను కట్టడి చేయలేకపోతే తమ ఆటలు సాగవని వారు గ్రహించారు. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా మొత్తం అరేబియా ఒకటైపోయింది. భారీ ఎత్తున ఆయుధాలు, ఇతర అవసరాలు సమకూరాయి. కొద్ది రోజుల్లోనే బ్రహ్మాండమైన సైనిక పటాలం తయారైంది. అరబ్ తెగలన్నీ ఏకమై మదీనాపై విరుచుకుపడుతున్నాయన్న సమాచారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అందింది. ఆయన తన ముఖ్య అనుచరులతో సమావేశమయ్యారు. ఈసారి బయటకు పోకుండా మదీనాలో నుండి శత్రువులను ఎదుర్కోవాలని అనుచరులంతా ముక్త కంఠంతో చెప్పారు. అందుకు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అంగీకరించారు. ఇరాన్ జాతీయుడైన సల్మాన్ ఫార్సీ రజియల్లాహు అన్హు ఒక ప్రతిపాదన తెచ్చారు. ఎలాంటి భద్రత లేని బహిరంగ మైదానంలో దిగి యుద్ధం చేయడం మంచిది కాదు. ఏదైనా కీలక ప్రదేశంలో సైన్యాలను సమీకరించి చుట్టూ కందకం తవ్వితే బాగుంటుందని ఆయన సూచించారు. ఈ అభిప్రాయం ప్రవక్త మహనీయులకు నచ్చింది. తక్షణమే ముస్లింలు రంగంలోకి దిగారు. మదీనా చుట్టూ కందకం తవ్వడం అవసరమని భావించారు. తరువాత ఆ ప్రదేశాన్ని 10 మందికి 10-10 గజాల చొప్పున కేటాయించారు. వెంటనే తవ్వకం మొదలైంది. దైవప్రవక్త కూడా స్వయంగా తవ్వకం పనిలో పాల్గొన్నారు. అది శీతాకాలం, రాత్రివేళ విపరీతమైన చలి. పైగా అనేక మంది అనుచరులు తిండి లేక 3 రోజులు పస్తులు ఉండాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ముస్లింలు ఎంతో నిగ్రహంతో చురుగ్గా పనిచేయసాగారు. ఇలా కందకం తవ్వుతుండగా ఒక పెద్ద బండరాయి అడ్డు వచ్చింది. సల్మాన్ ఫార్సీ రజియల్లా అన్హు ఆయన జట్టు సభ్యులు గుణపాలతో దాన్ని కొట్టి కొట్టి అలసిపోయారు. ఆ రాయి కాస్త కూడా పగల్లేదు. ఇతర అనుచరులు కూడా వచ్చి ప్రయత్నించారు. అయినా రాయి మాత్రం చెక్కు చెదరలేదు. వారంతా ఆశ్చర్యపోతూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దృష్టికి తీసుకువెళ్లారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చి బిస్మిల్లా అంటూ రాయిపై ఒకే ఒక్క దెబ్బ వేశారు.
ఆ దెబ్బకు రాయి మీద సన్నని పగులు ఏర్పడి అందులోంచి ఒక కాంతి పుంజం వెలువడింది. వెంటనే దైవప్రవక్త అల్లాహు అక్బర్ అని అన్నారు. అనుచరుల నోట కూడా అప్రయత్నంగా అల్లాహు అక్బర్ పలుకులు వెలువడ్డాయి. దైవప్రవక్త రాతిపై మరో దెబ్బ వేశారు. అది మరి కాస్త పగిలి అందులోంచి మళ్ళీ వెలుగురేఖ విరజిమ్మింది. ఆయన రాయి మీద ఇంకో దెబ్బ వేశారు. దాంతో రాయి ముక్కలు ముక్కలుగా పగిలి దేదీప్యమానమైన వెలుగు విరజిమ్మింది. క్షణం పాటు పరిసరాలన్నీ ప్రకాశించాయి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహు అక్బర్ అన్నారు. అనుచరులు కూడా అదే విధంగా నినదించారు. దైవప్రవక్త, మీరు బండరాయి మీద పలుగుతో కొట్టినప్పుడు అందులోంచి వెలుగు కిరణాలు ప్రసరించాయేమిటి అని అనుచరులు ప్రశ్నించారు. నువ్వు కూడా ఆ వెలుగు చూశావా అని దగ్గరలో నిలబడి ఉన్న సల్మాన్ ఫార్సీ రజల్లా అన్హును అడిగారు దైవప్రవక్త. చూశాను, నాతో పాటు ఇతరుల అనుచరులు కూడా ఆ వెలుగు చూశారు అని ఆయన బదులిచ్చారు. నేను పలుగుతో రాయిపై తొలి దెబ్బ వేసినప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం ప్రత్యక్షమై నాకు యమన్ దేశపు తాళపు చెవులు ఇచ్చారు. రెండోసారి కొట్టినప్పుడు సిరియా దేశపు తాళపు చెవులు అప్పగించారు. మూడోసారి కొట్టినప్పుడు ఇరాన్ దేశపు తాళపు చెవులు ఇచ్చారు. ఈ మూడు దేశాలు మీ అనుచర సముదాయం ఆధీనంలోకి వస్తాయని జిబ్రహీల్ అలైహిస్సలాం వివరించినట్లు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వుతో చెప్పారు. ఈ శుభవార్త విని ముస్లింలు పట్టరాని ఆనందంతో అల్లాహు అక్బర్ అంటూ నినదించారు. రెట్టించిన ఉత్సాహంతో పనిలోకి దిగారు. మొత్తం 6 రోజుల్లోనే కందకం తవ్వడం పూర్తయింది. అప్పుడు మదీనా పట్టణానికి పూర్తి భద్రత ఏర్పడింది.